హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన ఎస్ఎస్ఎన్ కాలేజీలో హనుమాన్ శోభాయాత్ర అయితే మరికొద్ది క్షణాల్లో స్టార్ట్ అవ్వబోతుంది. దీనికి అందరూ చాలా ఉత్సాహంగా అందరూ తమ తమ వాహనాలతో వచ్చి చాలా విజయవంతంగా పోతే అందరూ హాజరయ్యారు. ఈ హనుమాన్ శోభాయాత్ర ఇంకొక ఇంకొక పదిహేను నిమిషాల్లో ఈ యాత్ర అయితే స్టార్ట్ అవ్వబోతుంది. చూడండి, అన్ని వెహికల్స్ కూడా అంతా కాషాయం రంగులో జెండాలతో మెరిసిపోతూ ఉంది ఈ ఎస్ఎస్ఎన్ కాలేజీ. ఇంకొక పదిహేను నిమిషాల్లో ఈ శోభాయాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అన్ని సౌకర్యాలతో అన్ని సౌకర్యాలు కూడా సమకూర్చారు. ఈ శోభాయాత్రలో మంచినీళ్ళు, బటర్ మిల్క్ మరియు బిస్కెట్ ప్యాకెట్లు పిల్లలకు కూడా అన్నీ అందుబాటులో పెట్టారు. చూడండి, చాలామంది ఉత్సాహంగా కుర్ర యువత ఎక్కువగా పాల్గొనింది. ఈ కాషాయ జెండాలను పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు, ఆడవాళ్ళు కూడా చాలామంది మహిళలు కూడా పాల్గొన్నారు. చూడండి, మీరు చూస్తే ఈ ఈ శోభాయాత్ర ఎస్ఎస్ఎన్ కాలేజీ నుంచి ఎస్ఎస్ఎన్ కాలేజీ నుండి మా శివుడు బొమ్మ మీదుగా శివుడు బొమ్మ మీదుగా మళ్ళీ మల్లమ్మ సెంటర్ నుంచి మల్లమ్మ అరవై అడుగుల రోడ్డు నుంచి మళ్ళీ తిరిగి ఎస్ఎస్ఎన్ కాలేజీకి అరండాలపేట మీదుగా వస్తుంది. చూడండి, ఈ ప్రాంగణం అంతా బాగా కాషాయంతో నిండిపోయి ఉంది. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది.
పోనీ కొంచెం పోనీ.
ఆ, అది
రావట్లా.
రాదా, తర్వాత ఐస్ క్రీమ్ ఇస్తారు. నిద్రపోతే ఇవ్వరంట ఐస్ క్రీమ్ అని కిండర్ జాయ్ ఇస్తారు. బాయ్. ఈ అమ్మాయి కూడా నిద్రపోతుంది. కిండర్ జాయ్ తీసుకుందాం ఉండి ఎక్కడన్నా షాప్ లో.
శ్రీరామ్ తీయమ్మ వీడియో తీ తీ తీస్తూనే ఉండు.
తీసా తీసా.
జై శ్రీరామ్.
కూర్చో కూర్చో, ఇంకా కూర్చో, కూర్చో, నిద్రపో రాదా, కూర్చో. ఏయ్, కూర్చో, నిద్రపోవే.
రాగులు వెళ్తే ఒప్పుకోరు.
ఆహా, బ్యాక్ తీద్దాం. ఆల్రెడీ హనుమాన్ గ్రూప్ లో వీడియోస్ వస్తానే ఉన్నాయి.
ఫ్రెండ్స్, శోభాయాత్ర మరికొద్ది క్షణాల్లో ఎండ్ అవుతుంది. మనం గమ్యానికి చేరుకున్నాము. మళ్ళీ ఎస్ఎస్ఎన్ కాలేజీకి తిరిగి వెళ్తున్నాము. Thank you.